Hello friends, welcome to my channel. Bihar assembly ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఇండియా కూటమిలో ఇప్పటి వరకు సీట్ల పంపకం కొలిక్కి రాలేదు. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఆర్జేడీ నూట నలభై మూడు స్థానాలకు తమ అభ్యర్థులను ప్రకటించింది. ఇది ఇలా ఉండగానే జేఎంఎం అనూహ్య నిర్ణయం తీసుకున్నది. నిన్న బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తామని ప్రకటించిన ఆ పార్టీ ఇవాళ తాము పోటీ చేయడం లేదని వెల్లడించింది. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ ఆర్జేడీ రాజకీయ కుట్ర కారణంగానే తాము ఈ నిర్ణయం తీసుకోవాల్సింది తీసుకోవాల్సి వచ్చిందని ఆ పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. మహాగఠబంధన్లో భాగంగా తమకు సీట్లు దక్కకుండా ఆర్జేడీ కాంగ్రెస్ కుట్ర పన్నాయని జేఎంఎం ఆరోపించింది. నేపథ్యంలో జార్ఖండ్లో కాంగ్రెస్ ఆర్జేడీలతో ఉన్న పొత్తును తమ పార్టీ సమీక్షిస్తుందని జేఎంఎం సీనియర్ నేత సుదివ్య కుమార్ తెలిపారు. రాజకీయ కుట్రలో భాగంగా బిహార్ ఎన్నికల్లో జేఎంఎం పోటీ చేయకుండా ఆర్జేడీ కాంగ్రెస్ కుట్ర పన్నాయని, అడ్డుకున్నాయని, ఆ పార్టీలే దీనికి బాధ్యత వహించాలని, వారికి మా పార్టీ తగిన గుణపాఠం చెప్తుందని, ఆ పార్టీలో ఆ పార్టీలతో ఉన్న పొత్తును సమీక్షిస్తుందని సుదివ్య కుమార్ తెలిపారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ఒంటరిగా పోటీ చేయనున్నట్లు నిన్న మొన్న జార్ఖండ్ ముక్తి మోర్చా ప్రకటించింది. ఆరు స్థానాల్లో తమ పార్టీ అభ్యర్థులను కూడా నిలబెడతామని పేర్కొంది. మిత్రపక్షం ఏమీ లేదని, శత్రువు శత్రువేనని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే అంతలోనే వైదొలుగుతున్నట్టు అనూహ్య నిర్ణయం తీసుకోవడం, దానికి కారణం ఆర్జేడీ కాంగ్రెస్లే అని చెప్పడము కొంత ఇప్పుడు అక్కడ మహాగఠబంధన్కి ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకనంటే ఎన్డీఏ పార్టీలో కూడా విభేదాలు ఉన్నా కానీ ఆ పార్టీలో వాళ్ళు సీట్ల సర్దుబాటును చేసుకున్నారు. మొత్తానికి ఏంటంటే ఐక్యంగా ఉండాలని ఒక ఎక్స్పోజర్ అయితే ఇవ్వగలిగారు. ఇండియా కూటమిలో ఆర్జేడీ ఆ ఇనిషియేట్ తీసుకున్నా కానీ కాంగ్రెస్ పార్టీ కొంత జాప్యం చేయడం, మిగతా దీనివల్లనే ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయని తాజాగా ఇప్పుడు జేఎంఎం ఆర్జేడీ కాంగ్రెస్ మీద ఆరోపణలు చేయడంతో ఇప్పుడు రేపటి ఫలితాలు ఎట్లా ఉంటాయనేది కొంత ఆసక్తిగా ఉంది. ఎందుకంటే ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ అక్కడ వంద స్థానాల్లో పోటీ చేస్తున్నారు. జన్సురాజ్ వ్యవ అధ్యక్షుడు ప్రశాంత్ కిషోర్ కూడా తమ అభ్యర్థులను మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాలు నిలబెడుతున్నారు. కాబట్టి ఆ రెండు పార్టీల ఓట్ల చీలిక ఎవరి పుట్టుముస్తుందనే ఒక చర్చ అయితే జరుగుతున్నది. మొత్తానికైతే ఈసారి బీహార్ అసెంబ్లీ ఎన్నికల పోరు రసవత్తరంగా ఉన్నదనేది అక్కడి రాజకీయ విశ్లేషకుల అంచనా. ఒకవేళ అక్కడ ఎన్డీఏ గెలిస్తే ఒక రకంగా ఉంటుంది, ఇండియా కూటమి గెలిస్తే మరో రకంగా ఉంటుందనే ఒక అభిప్రాయం కూడా కొంతకాలం వ్యక్తమవుతుంది. చూడాలి, నవంబర్ ఆరు పదకొండో తేదీన జరిగే పోలింగ్ సరళి, పద్నాలుగున వెలువడే నవంబర్ పద్నాలుగు వెలువడే ఓట్ల లెక్కింపు బీహార్ ముఖ చిత్రం ఎలా ఉండబోతుందని చూ.